నీళ్లు తాగి పడేస్తాం, షాపింగ్ చేసి పడేస్తాం, కూరగాయలు తీసుకొచ్చాక పడేస్తాం. ఇంట్లో బయట ఎక్కడ చూసినా కనిపించేవి ఆ ప్లాస్టిక్ కవర్లే. అవి వీధుల్లో చెత్తగా చేరుతాయి, డంపింగ్ యార్డ్లో పేరుకుంటాయి, కాలువలు, నదులు, సముద్రాల వరకు ప్లాస్టిక్ వ్యర్థాలే. వీటిపైనే ఇప్పుడు AP deputy CM Pawan Kalyan సీరియస్గా దృష్టి పెట్టారు. ఏపీలో ప్లాస్టిక్ పై పోరాడాల్సిన సమయం ఆసన్నమైందన్నారు. పర్యావరణానికి పట్టిన ప్లాస్టిక్ భూతాన్ని వదిలిస్తానని స్పష్టం చేశారు.
ప్లాస్టిక్ పై పోరాటానికి సిద్ధమన్న పవన్ కల్యాణ్. ఫ్లెక్సీలపైన నిషేధం విధించాలన్న ఏపీ డిప్యూటీ సీఎం.
మనం వాడుతున్న ప్రతి ప్లాస్టిక్ అది ఈరోజు ఏమవుతుందంటే మనం పాలు తాగుతున్న పశువుల కడుపులోకి వెళ్ళిపోతుందో, లేదంటే మనం తినే ఆహారంలో భాగం అవుతుంది.
ప్లాస్టిక్తో మూగ జీవాలకు పొంచి ఉన్న ముప్పు. ప్లాస్టిక్ ఇది ప్రపంచాన్నే కలవరపెడుతున్న సమస్య. పర్యావరణానికి పెను భూతంలా మారిన ప్రాబ్లం. గ్రామాల్లో సంగతి పక్కన పెడితే నగరాల్లో ప్లాస్టిక్ వ్యర్థాలు మనుషులకే కాదు, మూగ జీవాల ప్రాణాల్ని తీస్తున్నాయి. ప్లాస్టిక్ కవర్లను తింటున్న ఆవులు, గేదెలు, ఇతర మూగ జీవాలు ప్రాణాలపైకి తెచ్చుకుంటున్నాయి. సూర్యాపేట జిల్లా కోదాడలో ఓ ఆవు కడుపులో పేరుకుపోయిన ప్లాస్టిక్ వ్యర్థాలను 90 కిలోల వరకు ఆపరేషన్ చేసి తీసి బయటపడేశారు వైద్యులు. దీన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు ప్లాస్టిక్ ఎంత అనర్థాలకు దారి తీస్తుందో. ఇది ఒక తెలుగు రాష్ట్రాల సమస్య కాదు, ప్రపంచం ఎదుర్కొంటున్న అతిపెద్ద సమస్య. అందుకే దీనిపై ఏపీ సర్కార్ ఫోకస్ పెట్టింది. గ్రామాలు, నగరాలు, పర్యాటక ప్రాంతాలు, ఆధ్యాత్మిక క్షేత్రాలు ఇలా ప్లాస్టిక్ను వాడే అన్ని చోట్ల నిషేధం ఉన్నా అవి క్షేత్రస్థాయిలో సరిగా అమలవ్వడం లేదు. ఒక్కసారి వాడిపడేసే ప్లాస్టిక్తో పర్యావరణానికి తీరని నష్టం జరుగుతోంది. ఫ్లెక్సీలు, కవర్లు, వాటర్ బాటిళ్లు, ఇతర ప్లాస్టిక్ సామగ్రి ఏదైనా సరే భూమిలో కలవడం కష్టం. దీనిపై ప్రజల్లో అవగాహన కల్పించేందుకు నడుం బిగించారు AP deputy CM Pawan Kalyan. Plastic నిషేధం దిశగా యాక్షన్ ప్లాన్ సిద్ధం చేస్తున్నారు.
ఒక్కసారి మాత్రం వినియోగించే ప్లాస్టిక్ వస్తువుల విక్రయాలను అరికట్టేందుకు తనిఖీలు నిర్వహించడానికి జిల్లా స్థాయి టాస్క్ ఫోర్స్ కమిటీలను ఏర్పాటు చేయాలని కలెక్టర్స్కి డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. ప్రభుత్వ నిబద్ధతను ప్రదర్శించే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం సచివాలయం మొత్తం ప్లాస్టిక్ రహిత జోన్గా ప్రకటించింది. ఈ ప్లాస్టిక్ సీసాలకు బదులుగా గాజు సీసాల్లో తాగునీటిని సరఫరా చేయడానికి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయడం అయింది.
అలాగే ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి వేరు చేయబడిన ప్లాస్టిక్ వ్యర్థాలను ప్రత్యామ్నాయ ఇంధన వనరుగా, ఆల్టర్నేటివ్ ఫ్యూల్ రిసోర్స్గా ఉపయోగించేందుకు 8 సిమెంట్ కోక్ ప్రాసెసింగ్ ప్లాంట్లకు, 46 ప్లాస్టిక్ వ్యర్థ రీసైక్లర్స్కు అనుమతించింది.
ఇప్పటికే తిరుమలలో PSC 5లో ప్లాస్టిక్ వ్యర్థాల రీసైక్లింగ్ కోసం వినూత్నమైన యంత్రాన్ని ఏర్పాటు చేశారు. ఉత్తరాఖండ్ సహా పలు పర్యాటక ప్రాంతాల్లో ఇలాంటి ఏర్పాట్లు చేశారు. ప్లాస్టిక్ను రోడ్లపైన, పవిత్ర నదుల్లో పడేయకుండా సేకరించే విధానాలను అమలు చేస్తున్నారు. కేరళలో ప్లాస్టిక్ మద్యం బాటిళ్లు వెనక్కి తెచ్చిస్తే తగిన నగదును కూడా అందిస్తున్నారు. తిరుమలలో కూడా ప్లాస్టిక్ టెట్రాప్యాక్స్, స్నాక్స్ ప్యాకెట్లను సేకరించే యంత్రాలను పెట్టారు. యూపీఐతో లాగిన్ అయి అందులో ప్లాస్టిక్ను పడేస్తే QR code ద్వారా 5 రూపాయలు ప్రోత్సాహకం లభిస్తుంది. దీని ద్వారా ప్లాస్టిక్ వ్యర్థాలను సేకరించడం సులభమవుతుందని, ప్రజలకు అవగాహన పెరుగుతుందని భావిస్తున్నారు. ప్రజలంతా ప్లాస్టిక్ బదులు గాజు సీసాలు, మట్టి పాత్రలు, కాగితం కవర్లు, జూట్ బ్యాగుల్ని వాడితే ప్లాస్టిక్ ముప్పును తప్పించి పర్యావరణాన్ని కాపాడొచ్చు. లేదంటే భవిష్యత్తులో ఎదుర్కోబోయే సమస్యలకు పరిష్కారాలు ఉండవనేది నిపుణులు చెబుతున్న మాట.